ప్రభుత్వ ఆసుపత్రికి పేషెంటు వెంట మహిళ వెళ్ళిందంటే ఆయన కోరిక తీర్చాల్సిందే. లేదు కాదు వద్దంటే హాస్పిటల్ గేటు కూడా దాటనివ్వడు. ప్రభుత్వ ఆసుపత్రిలో సూపర్డెంట్ కంటే ఈయన మాటకే విలువ ఉంటుందంటే నమ్ముతారా? అవుననే చెప్పాలి. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రికి పేషెంటు వెంట మహిళ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ప్రజలకు ఒక సంజీవని లాంటి ఆలయం అని చెప్పుకుంటారు. అలాంటి ఆలయంలో సెక్యూరిటీ గార్డ్ రోగులను వాళ్ల వెంట వచ్చే మహిళలను కామ కోర్కెల తీర్చాలంటూ వేధిస్తున్నాడని బాధిత మహిళలు ఆరోపిస్తున్నారు. తను చెప్పిన మాట వింటేనే హాస్పిటల్ బయటకు వెళ్తారని, లేదంటే గేటు కూడా దాటరని బెదిరిస్తున్నాడని బాధిత మహిళలు వాపోతున్నారు. అంతేకాకుండా హాస్పిటల్లో అంబులెన్స్ బయటకు వెళ్లాలంటే ఒక రేటు, లోపలికి రావాలంటే ఒక రేటు అంటూ పెడుతున్నాడని, ఆయన చెప్పిన రేటుకు రాకపోతే అంబులెన్స్ను లోపలికి కూడా రానివ్వట్లేదని చెప్పుకొస్తున్నారు. మామూలుగా సగటు ప్రభుత్వ ఉద్యోగి 8 గంటల వరకు డ్యూటీ చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సెక్యూరిటీ గార్డ్ తన డ్యూటీ అయిపోయిన హాస్పిటల్లోనే ఉంటూ తన మార్కు రోడీజాన్ని చూపిస్తున్నారని చెప్పుకొస్తున్నారు. ఇలాంటి వారిని విధుల నుండి తప్పించాలని, హాస్పిటల్కి వచ్చే మహిళలకు రక్షణ కల్పించాలని బాధ్యత మహిళలు కోరుతున్నారు.
తాడేపల్లిగూడెం ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక అంబులెన్స్ దందా జరుగుతుంది. అది ఏమిటంటే, బయట ఇప్పుడు ఏలూరు వెళ్ళాలంటే 3000 అనుకోండి, అక్కడ రెట్టింపు ఛార్జీలు వసూలు చేస్తూ కలెక్టర్ గారు చెప్పిన రేట్ల కన్నా రెండింతలు ఎక్కువ తీసుకుంటున్నారు. ఒకవేళ ఎవరైనా తక్కువ పెడతాకి వచ్చిన అంబులెన్స్ వాళ్ళు వచ్చిన వాళ్ళ లోనకి రానివ్వకుండా అక్కడ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళ అంబులెన్స్ కొనుక్కొని అందులోనే ఇంకా వాళ్ళ అంబులెన్స్ తప్పించి బయట వాళ్ళని ఎవరిని వెళ్ళనివ్వకుండా అక్కడ ఎవరిని కూడా లోనకి రానివ్వట్లేదు. అలాగే 108కి ఫోన్ చేస్తే 108 కన్నా ముందు ప్రైవేట్ అంబులెన్స్లు వస్తున్నాయి. ప్రైవేట్ అంబులెన్స్ ఎలా వస్తుందని చెప్పి ఎవరికీ అర్థం కావట్లేదు. 108కి ఫోన్ చేసి ఒకవేళ చెప్పినా వాళ్ళు వచ్చారు ఏంటంటే అంటే మాకు తెలియదు అంటున్నారు. 108లో చేసిన వాళ్ళకి కూడా బళ్ళు కొనుక్కొని ఏదైనా మనకు అవసరం అని చెప్పి 108కి ఫోన్ చేస్తే 108 రావట్లేదు. ఏదైనా యాక్సిడెంట్కి అయినా ఏదైనా అయినా ఆ బండికి ఆగిపోతుందండి 108, మా ఈ బండి వస్తుంది తక్కువ వస్తుంది, లేకపోతే ఈ బండిలో తీసుకెళ్ళండి అని చెప్పి గట్రా పంపిస్తున్నారు. దీని గురించి కొద్దిగా ఒకసారి అందరూ ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాను. ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నప్పుడు 3000ది 6000 చెప్పి ఎక్స్ట్రా రేట్లు చెప్పి డబల్ రేట్లు వసూలు చేస్తున్నారు. కలెక్టర్ గారు చెప్పిన రేట్ల కన్నా రెండింతలు ఎక్కువ తీసుకుంటున్నారు.
తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్లో అంబులెన్స్ దండ బాగా జరుగుతుంది. దీని గురించి అధికారులు పట్టించుకుంటే చాలా బాగుంటుంది. గతంలోని మా తల్లిగారైన ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి సీరియస్గా ఉన్నదని చెప్పేసి ఏలూరు హాస్పిటల్, ఏలూరు ఏరియా హాస్పిటల్ తీసుకెళ్లాలని ఒక బయట నుంచి ప్రైవేట్ హాస్పిటల్లో అక్కడ ఉన్న ఒక అంబులెన్స్ బుక్ చేస్తే 3000 రూపాయలు అడిగారు. అక్కడ ఉండే లోపల ఉండే ఒక సెక్యూరిటీ గార్డు ఆ అంబులెన్స్లో వెళ్తే వెళ్ళే లోపల మేము మాత్రం ఉంటారో పోతారో చనిపోతారో కూడా తెలియదు. ఆ అంబులెన్స్ మంచిగా బాగోలేదు, నేను వేరే అంబులెన్స్ బుక్ చేస్తానని చెప్పి 6000 రూపాయలకి అంబులెన్స్ పురమాయించి హడావుడి చేసి పంపించాడు. తీరా ఏలూరు దగ్గర దగ్గరికి ఫైర్ స్టేషన్ దగ్గరికి వెళ్ళే లోపలికి మదర్ కాలం చేశారు. ఇలాంటి దండాలు మేము అరికట్టాలని మేము అందరిని కోరుకున్నాం. ఇవి కాకుండా అక్కడికి వచ్చే పేషెంట్లు, అక్కడికి వచ్చే నర్సింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ని వీళ్ళని వల్ల వేసుకుని వాళ్ళతో రాసలీలలు చాలా జరుగుతున్నాయి. మేము గతంలో కూడా ఒకటి రెండు కూడా నేను ఒక నా కళ్ళారా చూశాను. మా మదర్ నా హాస్పిటల్ ఉండగా ఏదో ఏదో జరుగుతుందని అనుకున్నాం, కానీ ఇలాంటి రాసలీలలో ఈ అంబులెన్స్ సంబంధించి ఇవన్నీ మీరు అరికట్టాలని మేము కోరుకుంటున్నాం.